నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Elon Musk ప్రపంచ కుబేరుడు. ప్రపంచంలో అందరికంటే ఎక్కువ డబ్బున్న వ్యక్తి. బాగా డబ్బున్నంత మాత్రాన అతని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. Elon Musk రాజకీయ పార్టీలకు ఫండింగ్ చేసో, పాలకుల్ని కొనేసో, నాయకుల్ని తన జేబులో పెట్టుకునో కుబేరుడు కాలేదు. ప్రపంచాన్ని మార్చే ఆలోచనలు, సంపాదించిందంతా పోగొట్టుకుని తిరిగి లేచి నిలబడ్డ రిస్కీ నిర్ణయాలు అతన్ని రిచెస్ట్ మ్యాన్ ఆఫ్ the వరల్డ్గా చేశాయి. Elon Reeve Musk 1971 June 28న దక్షిణాఫ్రికాలో ఉండే ప్రిటోరియాలో పుట్టాడు. తండ్రిది సౌత్ ఆఫ్రికా. అతను ఒక ఇంజనీరు, పైలట్, బిజినెస్ మ్యాన్. తల్లి ఒక మోడలు, డైటీషియన్. ఆమె కెనడాలో పుట్టి సౌత్ ఆఫ్రికాలో పెరిగింది. ఈ దంపతులకు ముగ్గురు పిల్లలు. వాళ్ళలో Elon Musk పెద్దవాడు. అతనికి ఓ తమ్ముడు, చెల్లెలు ఉన్నారు. చిన్నప్పటి నుంచి మస్క్ డిఫరెంట్ చైల్డ్. చెప్పేదేది ఓ పట్టాన పాటించని ఆటిజం అనే వ్యాధి కూడా అతనికి ఉండేది. తోటి పిల్లలతో ఎట్లా మాట్లాడాలో కూడా అతనికి తెలిసేది కాదు. దీంతో అందరూ ఎగతాళి చేసేవాళ్ళు, కొట్టేవాళ్ళు క్లాస్మేట్స్. ఒకసారి మెట్ల మీద నుంచి కింద పడేశారు. అప్పటి గాయాల వల్లే ఇప్పటికీ ఊపిరితిత్తుల సమస్య కూడా ఫేస్ చేస్తున్నాను అని చెప్పి చాలాసార్లు చెప్పాడు మస్క్. Elon Musk 9 ఏళ్ల వయసప్పుడు తల్లిదండ్రులు విడిపోతే మొదట తల్లితో పాటు కెనడా వెళ్ళాడు. తర్వాత 2 ఏళ్లకి తండ్రి దగ్గరే ఉంటాను అని చెప్పి సౌత్ ఆఫ్రికాకు వచ్చేసాడు. ఆ డెసిషను తను తీసుకున్న చాలా చెత్త నిర్ణయము అని చెప్పి పెద్దయ్యాక ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. తండ్రి ఇంజనీర్ కాబట్టి వాళ్ళ ఇంట్లో మస్క్ చిన్నప్పటి నుంచే కంప్యూటర్ ఉండేది. టెక్నాలజీకి సంబంధించి చాలా పుస్తకాలు ఉండేవి చదవడానికి. అవి ఎలన్ మస్క్ని విపరీతంగా ఆకర్షించాయి. అతను విపరీతంగా పుస్తకాలు చదివాడు. పుస్తకాలు చదివే కోడింగ్ నేర్చుకున్నాడు. సొంతంగా 12 ఏళ్ల వయసుకే బ్లాస్టర్ అనే వీడియో గేమ్ క్రియేట్ చేశాడు. సొంతంగా కోడింగ్ నేర్చుకుని, ఎవరి ట్రైనింగు లేకుండానే కోడింగ్ నేర్చుకుని $500 ఆ బ్లాస్టర్ గేమ్ నమ్మాడు. ఆ బ్లాస్టర్ గేమ్ అంతరిక్షంలో మనిషి చేసే యుద్ధానికి సంబంధించిన ఈ గేమ్. అతనికి అంతరిక్షం మీద అప్పటి నుంచే ఆసక్తి ఉంది అనడానికి ఇదొక నిదర్శనం. అప్పట్లో సౌత్ ఆఫ్రికాలో ఉండే తెల్లవాళ్ళంతా కూడా ఖచ్చితంగా సైన్యంలో పనిచేయాలి అనే ఒక రూల్ ఉండేది. మస్క్ తల్లిది కెనడా కాబట్టి Elon Musk వైట్ మ్యాన్ కిందకే వస్తాడు. మిలిటరీ సర్వీసు అతను చేయాల్సిన అవసరం ఉంది, కానీ అతనికి ఇష్టం లేదు. మిలిటరీ సర్వీస్ నుంచి తప్పించుకోవడానికే డిగ్రీ పూర్తయిన వెంటనే కెనడా వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి అమెరికా వెళ్ళి వ్యాపారం చేయాలి అనేది అతని లక్ష్యం. కెనడాలో బతకడం కోసం వ్యవసాయ పనులు కూడా చేశాడు. చెక్క పరిశ్రమలో వర్క్ చేశాడు. అట్లానే అతని ఫ్యామిలీ పేదరికంలో ఉండే ఫ్యామిలీ ఏం కాదు, బాగా ధనవంతుల కుటుంబమే. అయినా సరే తన కాళ్ళ మీద తను నిలబడి తన చదువు కావాల్సింది తానే సంపాదించుకోవడానికి రకరకాల పనులు చేశాడు. పని చేస్తూనే క్వీన్స్ యూనివర్సిటీలో చదువు పూర్తి చేశాడు. 1992లో అమెరికాకు షిఫ్ట్ అయ్యాడు. పెన్సిల్వేనియా యూనివర్సిటీ వెళ్ళి ఫిజిక్స్, బిజినెస్ చదువుకున్నాడు.
స్నేహితులతో కలిసి ఒక ఇల్లుని అద్దెకు తీసుకున్నాడు. ఇంటిని జస్ట్ ఉండడానికే ఎట్లా ఉపయోగించాలి, ఆ ఆలోచనే నచ్చలేదు మస్క్కి. అందుకే రాత్రిపూట ఆ ఇంటిని నైట్ క్లబ్గా మార్చేసి డబ్బులు సంపాదించాడు. నైట్ క్లబ్కి టికెట్లు పెట్టి ఆ వచ్చిన డబ్బుతో రెంట్ కట్టేవాడు. చాలా కష్టపడి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో సీట్ తెచ్చుకున్నాడు. అక్కడ చదవడము చాలామందికి కల. కానీ ఆ యూనివర్సిటీలో మస్క్ జస్ట్ 2 రోజులున్నాడు. ఎందుకంటే అప్పటికే ఇంటర్నెట్ రెవల్యూషన్ మొదలైంది. అతని బుర్ర నిండా బోలెడు ఆలోచనలు నెట్కి సంబంధించి. టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చేసాడు. వాళ్ళ నాన్నని కన్విన్స్ చేసి $28,000, అంటే మన కరెన్సీలో చెప్పాలంటే 22 లక్షల రూపాయలు తీసుకొని తమ్ముడు కింబాల్తో కలిసి 1995లో zip2 అనే ఒక స్టార్టప్ కంపెనీ పెట్టాడు మస్క్. zip2 అనేది ఒక ఆన్లైన్ బిజినెస్ డిక్షనరీ అని చెప్పొచ్చు. ఇది zip2 యొక్క వెబ్ పేజ్. ఏ సిటీలో అయినా సరే దగ్గరలో నియర్ బై వ్యాపార సంస్థలు, వాటి రూట్ మ్యాప్స్ దీని ద్వారా సెర్చ్ చేయొచ్చు, అడ్రస్లు కనిపెట్టచ్చు. ఇప్పుడు మనం ఏది కావాలన్నా గూగుల్ సెర్చ్ చేస్తాం కదా, కానీ 1995లో గూగుల్ పుట్టక ముందు, గూగుల్ పుట్టిందే 98లో, అంతకంటే ముందే Elon Musk zip2ని స్టార్ట్ చేశాడు. మన నిత్య జీవిత అవసరాలు తీర్చుకోవడానికి ఇంటర్నెట్ని నేరుగా వాడడాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి Elon Musk. గూగుల్ మ్యాప్ అందుబాటులోకి వచ్చిందే 2005లో. అంతకంటే 10 ఏళ్ల ముందు Elon Musk చాలా అడ్వాన్స్గా ఆలోచించి zip2లోనే మ్యాపింగ్ అనే దాన్ని పరిచయం చేశాడు. గూగుల్ మ్యాప్ లాంటి దాన్ని పట్టుకొని రూట్స్ వెతకడాన్ని ఇంట్రడ్యూస్ చేశాడు. అయినా సరే అలాంటి zip2ని వెంటనే అమ్మేశాడు. తండ్రి ఇచ్చిన 22 లక్షల రూపాయలతో మొదలుపెట్టిన zip2 307 million డాలర్లకు, అంటే 25,000 కోట్ల రూపాయలకు కాంపాక్ కంపెనీ కొనుక్కుంది. అప్పుడు మస్క్ వయసు జస్ట్ 27 ఏళ్ళు. 1999లో zip2 అమ్మేశాక ఇంటర్నెట్ అనేది ప్రపంచాన్ని ఎట్లా మార్చేయబోతుందో మస్క్కి ఇంకా బాగా అర్థమైంది. అప్పుడు ఆన్లైన్ బ్యాంకింగ్ అనే ఆలోచన మస్క్ మస్తిష్కంలో పుట్టింది. అలా X.com అనే మొట్టమొదటి ఆన్లైన్ బ్యాంకింగ్ని Elon Musk ప్రపంచానికి పరిచయం చేశాడు. ఇప్పుడు మనం అందరం కూడా ఆన్లైన్ బ్యాంకింగ్ చాలా తేలిగ్గా వాడేస్తున్నాం. దాన్ని 1999లో ఊహించాడు Elon Musk. అయితే ఆన్లైన్లో మనీ పంపే కాన్ఫినిటీ అనే మరో సంస్థ దీనికి ప్రధానంగా కాంపిటీషన్ ఇచ్చేది. కొద్ది రోజుల్లోనే ఆ సంస్థతో ఒప్పందం చేసుకొని X.com, కాన్ఫినిటీని రెండింటిని కలిపేశాడు. ఈ రెండింటి కలయికతో ఏర్పడ్డ ఆన్లైన్ మనీ ట్రాన్స్ఫర్ కంపెనీనే పేపాల్. ఇప్పుడు మనం వాడుతున్న ఫోన్పేలు, గూగుల్ పేలు, యూపీఏలు, ఆన్లైన్ మనీ ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా ఈ పేపాల్ని కాపీ కొట్టి పుట్టినవే. అంటే మనం ఇప్పుడు ఎంత ఎక్కువగా ఆన్లైన్ మనీ ట్రాన్సాక్షన్స్ని చేస్తున్నామో 1999లోనే Elon Musk ఊహించాడు. అలాగే ఒక CEO అనిపించుకోవాలి అనే కలను కూడా పేపాల్ సీఈఓగా నెరవేర్చుకున్నాడు. అయితే మస్క్ ఒక టూర్లో ఉన్న టైంలో మిగతా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కలిసి అతన్ని సీఈఓగా తొలగించారు.
తర్వాత పేపాల్ని 2002లో ఈబే సంస్థ $1.5 బిలియన్ కొనేసింది. మస్క్ వాటా కిందే $180 మిలియన్ సొమ్ము వచ్చి పడింది. ఇప్పటికీ పేపాల్లో ఎలన్ మస్క్కు షేర్లున్నాయి. ఒక కంపెనీ పెట్టడము, దాన్ని లాభాల్లోకి తీసుకొని రావడము, ఆ తర్వాత దాన్ని అమ్మేయడము, ఇదే Elon Musk బిజినెస్ మోడల్గా మారిపోయింది. చాలా చిన్న వయసులోనే వేల కోట్ల సొమ్ము వచ్చి పడినా కూడా ఎలన్ మస్క్కి సాటిస్ఫాక్షన్ అనేది లేదు. మొదట్లోనే చెప్పాను కదా, అతను సొంతంగా కోడింగ్ నేర్చుకొని క్రియేట్ చేసిన బ్లాస్టర్ అనే స్పేస్ రిలేటెడ్ గేమ్ గురించి, ఆ స్పేస్ మీదే మస్క్ ఆలోచనలు అన్నీ ఉన్నాయి. నేరుగా అంతరిక్షానికి గురిపెట్టాడు. మార్స్ గ్రహం మీద మనుషులు బతికే ఏర్పాటు చేయాలి అనేది మస్క్ ఫ్యూచరిస్టిక్ ఆలోచన. అందుకోసం ముందుగా ఒక గ్రీన్ హౌస్ ఏర్పాటు చేసి మొక్కలు పెంచాలి అనుకున్నాడు. 2001లో అంటే పేపాల్ సీఈఓగా ఉన్నప్పుడే మార్స్ ఓయాసిస్ అనే ఒక ప్రాజెక్ట్ మొదలుపెట్టాడు. అంగారక గ్రహం మీదకి వెళ్ళాలి అంటే రాకెట్లు కావాలి. వాటి కోసం రష్యా వెళ్ళాడు. మాస్కో వ్యాపారులు ఒక్కో రాకెట్ ధర $8 మిలియన్ అవుతుంది అని చెప్పారు. అంటే మన కరెన్సీలో సుమారు 65 కోట్లు. అంత డబ్బు మీకిచ్చే బదులు నేనే సొంతంగా రాకెట్లు తయారు చేస్తాను అని చెప్పి వాళ్ళ ముఖం మీదే చెప్పి పారేశాడు. రాకెట్లు కొనేంత డబ్బు లేకపోతే లేవు అని చెప్పు, కానీ అనవసరంగా జోక్ చేయొద్దు Elon Musk అని చెప్పి వాళ్ళు అన్నారు. నేరుగా అమెరికా విమానం ఎక్కి వచ్చేశాడు. అత్యంత తక్కువ ధరకే రాకెట్లు తయారు చేయడము ఒక లక్ష్యంగా పెట్టుకున్నాడు. తన దగ్గరున్న డబ్బంతా పెట్టి 2002లో మే నెలలో SpaceX కంపెనీ మొదలుపెట్టాడు. Elon Musk రాకెట్ సైన్స్ చదువుకోలేదు, సైంటిస్ట్ కూడా కాదు, ఆ రంగం గురించి ఏమీ తెలీదు. అతను ఒక బిజినెస్ మ్యాన్. కానీ అనుకున్నది సాధించడం కోసం ఒక విద్యార్థిలాగా మళ్ళీ పుస్తకాలు పట్టాడు. సైంటిస్టుల్ని, ఇంజనీర్లని అపాయింట్ చేసుకున్నాడు. 2006 నుంచి ప్రయోగాలు చేయడం మొదలుపెట్టాడు. 2006లో తొలి ఫాల్కన్ రాకెట్ని SpaceX ప్రయోగించింది. అది జస్ట్ 33 సెకండ్లలో పేలిపోయి కింద పడిపోయింది. అక్కడ పేలింది ఫాల్కన్ కాదు, కింద పడిపోయింది Elon Musk అని చెప్పి అందరు అతన్ని చూసి నవ్వారు. పడిపోవడాన్ని నామోషిగా ఫీల్ అయ్యే రకం కాదు అతను. ప్రయత్నించకపోవడమే అతిపెద్ద ఫెయిల్యూర్ అనుకుంటాడు. 2007లో ఇంకో ఫాల్కన్ రాకెట్ వదిలాడు. 2008లో ఇంకో రాకెట్, అది కూడా ఫెయిల్యూరే. వరుస ఫెయిల్యూర్స్. అప్పటికి Elon Musk పూర్తిగా దివాలా తీశాడు. పిచ్చి ప్రయోగాలు అవసరమా నీకు అని చెప్పి స్నేహితులు కూడా సలహాలు ఇచ్చారు. గిట్టని వాళ్ళు పడిపడి నవ్వుకున్నారు. ఇంక ఇతని పని అయిపోయింది అనుకున్నారు. మీడియా అయితే ఒక జోకర్ లాగా కథనాలు రాసింది. సరిగ్గా అప్పుడే తన భార్యతో కూడా విభేదాలు వచ్చి విడాకులు తీసుకున్నాడు. పర్సనల్ లైఫ్లో కూడా కుంగిపోయాడు. SpaceX కంపెనీ దగ్గర ఇంకొక్క రాకెట్ ప్రయోగించేంత సొమ్ము మాత్రమే ఉంది. అది సక్సెస్ కాకపోతే మస్క్ సూసైడ్ చేసుకోవాల్సిందే అనే మాటలు విస్తృతంగా వినిపించాయి అప్పుడు. నిజంగానే అతనికి do or die situation. మొండి మనిషి కదా, రాకెట్ ప్రయోగమే కరెక్టు అని చెప్పి డిసైడ్ అయిపోయాడు. చాలా రిస్క్ చేశాడు. 2008 సెప్టెంబర్లో ఇంకో ఫాల్కన్ రాకెట్ SpaceX నుంచి నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకొని పోయింది. విజయవంతంగా భూకక్షలోకి చేరుకుంది. అప్పటిదాకా తయారు చేసిన రాకెట్ ధరలో జస్ట్ 3% ఖర్చుతో ఫాల్కన్ రాకెట్ ప్రయోగాన్ని Elon Musk సక్సెస్ చేసి చూపించాడు. నింగిని దాకుతున్న రాకెట్ల ఖర్చుని నేల మీదకి దించి చూపించాడు. అంతరిక్ష ప్రయోగాల్లో అదొక చరిత్ర. అత్యంత చౌకగానే రాకెట్లు తయారు చేయొచ్చు అని నిరూపించాడు. దీంతో అమెరికా అంతరిక్ష పరిశోధనా కేంద్రం నాసా $1.6 బిలియన్ భారీ కాంట్రాక్ట్ని Elon Musk సంస్థ స్పేస్ఎక్స్కి ఇచ్చింది. అంతరిక్ష కేంద్రానికి అవసరమైన సామగ్రిని అంతా తరలించే కాంట్రాక్ట్ అది. రాకెట్ ప్రయోగాల ఖర్చు తగ్గించాలి అంటే ఒకసారి ప్రయోగించిన రాకెట్ని మళ్ళీ ఎందుకు వాడకూడదు అనే ప్రశ్నతో పరిశోధనలు మొదలుపెట్టాడు. 22 డిసెంబర్ 2015లో రీయూజబుల్ రాకెట్ని SpaceX సక్సెస్ఫుల్గా ప్రయోగించింది. రాకెట్ల రీయూజ్ కాన్సెప్ట్ ఎలన్ మస్క్ని హేళన చేసిన రష్యా రాకెట్ వ్యాపారుల్ని ఖచ్చితంగా షాక్ తినేలాగా చేసింటుంది. తర్వాత అయితే అంతరిక్షానికి ఏకంగా రాకెట్లతో టూరిజాన్నే ఏకంగా మొదలుపెట్టేశాడు అనేలాగా కూడా Elon Musk గురించి చెప్తారు. ఇప్పుడు ప్రైవేట్ రంగంలో అతిపెద్ద రాకెట్ ఇంజన్ల తయారీ సంస్థ స్పేస్ఎక్సే. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన రాకెట్గా ఫాల్కన్ హెవీ చరిత్ర సృష్టించింది. ఈ రాకెట్ ద్వారా ఒక కారును అంతరిక్షంలోకి పంపాడు Elon Musk. అది టెస్లా సంస్థ తయారు చేసిన కారు. టెస్లా మస్క్ ఆలోచనలో నుంచి పుట్టిన మరో ఫ్యూచరిస్టిక్ ప్రాజెక్ట్, ఒక అద్భుతమైన ప్రాజెక్ట్. మొదట రేసింగ్ కార్ల తయారీని ట్రై చేసి ఫెయిల్ అయ్యాడు. తర్వాత వాతావరణ కాలుష్యానికి చెక్ పెట్టాలి అంటే ఫ్యూచర్లో ఖచ్చితంగా పర్యావరణానికి అనుకూలంగా ఉండే కార్ల వాడకమే పెరుగుతుంది, అలాంటి వాడకాన్ని మనం పెంచాలి అని చెప్పి కరెంటు బ్యాటరీతో నడిచే వాహనాలే దానికి పరిష్కారము అని భావించి టెస్లా కంపెనీని ఎలక్ట్రానిక్ కార్ల కంపెనీగా మార్చాడు. టెస్లా మొదట తయారు చేసిన కార్లన్నీ ఫెయిల్యూర్సే అయినా సరే పట్టు వదలకుండా తన సర్వశక్తులు ఒడ్డి రోడ్స్టర్ అనే ఎలక్ట్రిక్ కార్ని రిలీజ్ చేశాడు. రోడ్స్టర్ క్లిక్ అయింది. టెస్లా కార్లను కంప్యూటర్ ఆన్ రోడ్ అని పిలుస్తారు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఎలాంటి డ్రైవర్ లేకుండానే ఇది రోడ్డు మీద దూసుకొని పోతుంది. చాలా మోడర్న్ టెక్నాలజీతో పనిచేస్తుంది. ఇప్పుడు ప్రపంచంలో అతిపెద్ద కార్ల కంపెనీ టెస్లానే. వందల ఏళ్ల చరిత్ర ఉన్న కార్ల కంపెనీలేవి కూడా టెస్లా మార్కెట్ విలువకు దరిదాపుల్లో కూడా లేవు. టెస్లానే ఎలన్ మస్క్ను ప్రపంచ కుబేరుణ్ణి చేసింది. ఒక్కసారి చార్ట్ చూడండి. 2020లో Elon Musk net worth $25 billion ఉంటే 21 నాటికి $226 బిలియన్ పెరిగిపోయింది. అతని దరిదాపుల్లోకి ఇంక ఎవరూ రాలేనంత, అతన్ని అందుకోలేనంత దూసుకెళ్ళిపోయాడు ముందుకి. ఆ స్థాయిలో టెస్లా షేర్స్ విలువ పెరిగిపోయింది. ఫ్యూచర్ అంతా సోలార్ ఎనర్జీదే అని మస్క్కు బాగా తెలుసు. అందుకే సోలార్ సిటీ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాడు. సోలార్ ప్యానల్స్ని ఉత్పత్తి చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ ప్యానల్స్ ఉత్పత్తి కంపెనీ మస్క్దే. కంప్యూటర్కి హ్యూమన్ ఇంటెలిజెన్స్ని లింక్ చేయాలి అనే ఆలోచనలో నుంచి 2015లో పుట్టిందే ఓపెన్ ఏఐ కంపెనీ. అందులో భారీగా పెట్టుబడులు పెట్టాడు Elon Musk. ఈ మధ్య సంచలనం సృష్టించిన చాట్ జీపీటీ ఈ ఓపెన్ ఏఐ ప్రోడక్టే. 2022లో అదొక అద్భుత ఆవిష్కరణ. అయితే ఈ సంస్థ నుంచి Elon Musk గతంలోనే రిజైన్ చేసి బయటకు వచ్చేశాడు. కానీ దానికి డొనేషన్స్, ఫండింగ్ మాత్రం కొనసాగిస్తూనే ఉన్నాడు. న్యూరాలింక్ అనే నెట్వర్క్ టెక్నాలజీతో బోరింగ్ కంపెనీ పెట్టాడు. క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెట్టాడు. 2022లో ప్రపంచాన్ని శాసిస్తున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్ని $44 బిలియన్ కొనేశాడు. ఇప్పుడు ట్విట్టర్తో మస్క్ చెడుగుడు ఆడుకుంటున్నాడు. బ్లూటిక్ కావాలి అంటే $8 మన దగ్గర వసూలు చేస్తున్నాడు. ట్విట్టర్ విషయంలో చాలా విమర్శలు ఎదుర్కొంటున్నాడు. కానీ తాను అనుకుంటున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాజెక్టుకు ట్విట్టర్ని ఒక టూల్ లాగా వాడుకోవడానికే ట్విట్టర్ని సొంతం చేసుకున్నాడు అని అతని గురించి బాగా తెలిసిన వాళ్ళు చెప్పే మాట. భవిష్యత్తులో అభివృద్ధి చెందిన దేశాలు విపరీతమైన మానవ వనరుల కొరతను ఎదుర్కోబోతాయి. అక్కడ ఆ దేశాల్లో జనాభా తగ్గిపోతోంది, అదే అతిపెద్ద క్రైసిస్ అవుతుంది అనేది మస్క్ అంచనా. అందుకు ఎక్కువ మంది పిల్లల్ని కనండి అని చెప్పి ఒక పరిష్కార మార్గాన్ని అతను సూచిస్తున్నాడు. మస్క్ స్వయంగా ముగ్గురు మహిళల ద్వారా 10 మంది పిల్లలకి తండ్రి అయ్యాడు. అధికారికంగా ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు. మస్క్ పెద్ద కొడుకు 10 నెలల వయసులో చనిపోయాడు. తర్వాత అతని భార్య జస్టిన్ విల్సన్కు ఒకసారి ట్విన్స్, ఇంకోసారి ట్రిప్లెట్స్, ముగ్గురు పిల్లలు పుట్టారు. ఆ తర్వాత ఒక స్నేహితురాలతో రిలేషన్షిప్ కొనసాగించి ట్విన్స్కి తండ్రి అయ్యాడు. 2018లో కెనేడియన్ మ్యూజిషియన్ని పెళ్లి చేసుకున్నాడు. ఆమెకి ఇద్దరు పిల్లలు పుట్టారు. మస్క్ ఫస్ట్ చైల్డ్ 2000 సంవత్సరంలో పుడితే 10వ పాప 2021లో పుట్టింది. 2016లో Elon Musk ఓ మహిళ మీద లైంగిక దాడి చేశాడు అని చెప్పి 2022లో బిజినెస్ ఇన్సైడర్ పత్రిక ఒక కథనాన్ని రాసింది. ఇది ప్రపంచవ్యాప్తంగా దుమారం రేపింది. ఈ వివాదం వల్ల టెస్లా షేర్ విలువ 6% పడిపోయింది. ప్రపంచ కుబేరుడైన ఎలన్ మస్క్ది చాలా సింపుల్ లైఫ్ స్టైల్. ఇప్పటికీ ప్రతిరోజు పిల్లలతో కలిసి వీడియో గేమ్ ఆడతాడు. ఎక్కువగా తానే కార్ని డ్రైవ్ చేస్తూ పిల్లల్ని స్కూల్లో దిగబెడతాడంట. వాళ్ళతో కలిసి భోజనం చేయడానికి, కబుర్లు చెప్పడానికి తన పర్సనల్ టైం కేటాయిస్తాడంట.
అలాగే అతను ఉండేది పెద్ద భవంతి కాదు, చిన్న 3 బెడ్రూమ్ ఫ్లాట్. అతని స్నేహితులు అతని లైఫ్ స్టైల్ని చూసి, అతని ఇంటిని చూసి ఆశ్చర్యపోతారంట. అలాగే ఎవరైనా వస్తే ఉండడానికి ఒక చిన్న బాక్సింగ్ హౌస్ని అతను తీసుకున్నాడు. అది కూడా చాలా తక్కువ ధర. గంటలో ఎక్కడ కావాలంటే అక్కడ రెడీ అయిపోయే బాక్సింగ్ హౌస్ అది. అందులో Elon Musk పెట్టుబడులు కూడా పెట్టాడు. సింపుల్ లివింగ్, హై థింకింగ్కి Elon Musk బెస్ట్ ఎగ్జాంపుల్. అందుకే ప్రతి ఒక్కరూ తిరిగేయాల్సిన ఒక మానవ పుస్తకము Elon Musk అని నాకు అనిపించింది. ఆలోచనలు ఎవడబ్బ సొత్తు కాదు, తెలివితేటలు అందరికీ ఉంటాయి. వాటిని తెలివిగా ఉపయోగించుకున్న వాళ్ళే ఎలన్ మస్క్లు అవుతారు. చివరిగా Elon Musk చెప్పిన ఒక మాటని జీవితాంతం మనం గుర్తుపెట్టుకోవాలి. అంతా ఎలన్ మస్క్ని చూసి నువ్వు చాలా లక్కీ ఫెలోవి, లక్కీ ఫెలోవి అంటారంట. దాని మీద ఒక ఇంటర్వ్యూలో స్పందిస్తూ, నేను రోజులో 16 గంటలకు పైగా పనిచేస్తాను, ఆదివారం కూడా రెస్ట్ తీసుకోను, ఆదివారం తెల్లవారుజామున 3 గంటలకు మీరు నాకు ఫోన్ చేసినా కూడా నేను ఆ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతాను, వారం పొడవునా పనిచేస్తూనే ఉంటాను, ఏడాది మొత్తం రెస్ట్ తీసుకోకుండా వర్క్ చేస్తూనే ఉంటాను, మరి నేను ఏ రకంగా లక్కీ ఫెలో అవుతాను అని చెప్పి ఎదురు ప్రశ్నించాడు. జీవితంలో మనల్ని మనం సంపూర్ణంగా నమ్మి పనిచేయాలే కానీ లక్ అనేది ఏది కూడా మన కోసం పని చేయదు అనే రియలైజేషను మనకు ఖచ్చితంగా రావాలి. అది వచ్చినప్పుడు మరింత ఫోకస్డ్గా పనిచేస్తాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది. అలాగే ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తే యూట్యూబ్ అల్గారిథం ఇది ఎక్కువ మందికి చూపించడానికి, ఎక్కువ రీచ్ పెంచడానికి హెల్ప్ అవుతుంది. తప్పకుండా ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.